మన పట్టణాలు మన గ్రామాలే పోటీ పడ్డం, ఒకరికి మించి ఒకరు ప్రజాసేవ చేయడంలో, గ్రామాల్ని పట్టణాల్ని పరిశుభ్రంగా ఉంచడంలో, ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు అందించడంలో. ఒకప్పుడు శ్మశానాలు అంటే అవేవో అంటరానివి, మనం పోకూడనివి, మనిషి తొందరగా ఎట్లా పారేసి ఎట్లా బయటపడితే బాగుండు, ఇక్కడి నుంచి ఉంటే మనం కూడా పోతామేమో అన్న భావన. ఇవాళ పల్లెలు పట్టణాలు హైదరాబాద్ నగరంతో సహా శ్మశానాలు కావు, ఇవాళ ఇవాళ నందనవనాలు అయినాయి. ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళ ముందు షూటింగ్లు చేసుకుంటున్నారు, పెళ్ళిళ్ళ తర్వాత చేస్తున్నారు. ప్రీ వెడ్డింగ్ షూటింగ్లు, ఆఫ్టర్ వెడ్డింగ్ షూటింగ్. అవి పార్కులల్లా ఇక్కడక్కడ నదులల్లా ప్రాజెక్టుల మీద కాదు, మన శ్మశానాలలో నిలబడి కూడా సెల్ఫీలు దిగే పరిస్థితి, ప్రీ వెడ్డింగ్ షూటింగ్లు చేసుకునే పరిస్థితి వచ్చింది. గది వాళ్ళ తెలంగాణ పురపాలక శాఖ. బీఆర్ఎస్ ఏమిచ్చింది, కేసీఆర్ ఏమిచ్చిండు, తెలంగాణ ఏమొచ్చింది, తెలంగాణ వచ్చి ఏమొచ్చిందంటే అది వచ్చింది, కనబడుతుంది స్పష్టంగా. ఇంత స్పష్టమైన మార్పు ఎందుకు వచ్చింది, ఎట్లొచ్చింది, ఎవరి వల్ల వచ్చింది? ప్రజలు గుర్తిస్తున్నారు. ఇప్పుడు గ్రామాలలో గుర్తింపు మొదలైంది. పట్టణాలలో మీరు చేసిన సేవ కూడా మామూలుది కాదు. ఒక రకంగా చెప్పాలంటే ఈ గత టర్ములో చేసిన సర్పంచులు కావచ్చు, మున్సిపల్ కౌన్సిలర్లు, చైర్మన్లు కావచ్చు, ఒక రకంగా చెప్పాలంటే మీరు అదృష్టవంతులు. ఇంత సేవ చేద్దామన్నా చేసే అవకాశం రాదు అన్నిసార్లు జీవితంలో. సర్పంచులు ప్రారంభంలో కొంచెం వేష్టపడ్డారు, అరే మాకు గిన్ని పనులు పెట్టిండ్రు సారు, చట్టం ఇంత స్ట్రిక్ట్గా అమలు చేస్తున్నాడు, ఇటువంటి చట్టం తెచ్చిండ్రు, చాలా కఠినంగా ఉన్నది అన్న భావన ఉండే. కానీ కొద్ది రోజుల్లోనే అలవాటు పడ్డారు పనికి, అద్భుతమైన ఫలితాలు తెచ్చిండ్రు ఒక్కొక్క సర్పంచ్. ఇవాళ చాలా సంతృప్తిగా ఉన్నారు. సార్ నిజమే, పదవి అందరికీ వస్తుంది పోతుంది, అన్నిసార్లు వస్తాయి పోతాయి, కానీ ఈ పదవితోని శాశ్వతమైన జ్ఞాపకాలను పెట్టుకునే అవకాశం మాకు వచ్చింది. ఇగో ఇక్కడ నేను పెట్టిన చెట్టు ఇది ఇంకా యాభై ఏళ్ళ తర్వాత కూడా మా మనోళ్ళు మా మనోరాల్లో ఇగో ఇది మా తాత పెట్టింది, ఇది మా అమ్మమ్మ పెట్టింది సర్పంచ్గా ఉండి అని చెప్పుకొని గర్వపడి దాని ఫలితాల్ని పొందే సందర్భం వస్తుంది. అది చాలు మాకు, ఆ సంతృప్తి చాలు. ఒక ప్రజాప్రతినిధిగా శాశ్వతంగా ప్రజలు గుర్తుపెట్టుకునే సేవ చేసే ఒక అవకాశమే చాలు మాకు. ఇది మేము ముందు అనుకోలేదు, ఇంత గొప్ప అవకాశం వచ్చింది అంటే అది కేసీఆర్ గారి వల్ల వచ్చింది అనే మాటను ఇవాళ చాలామంది గుర్తు చేసుకుంటున్నారు. ఆ రోజు కొంతమంది వివిధ కారణాల చేత, రాజకీయ కారణాల చేత కావచ్చు, వేరే కారణాల చేత వ్యతిరేకించినా యాసపడ్డా ఇవాళ వాళ్ళందరూ కూడా వాళ్ళ పదవీ కాలం అయిపోయిన తర్వాత ఇవాళ సంతృప్తి చెందుతున్నారు మళ్ళీ చూసి, అరే మేము ఉన్ననాడు ఎట్లుండే మా ఊరు ఇవాళ ఏమైంది. ఎప్పుడైనా ఇల్లును చూసి ఇల్లాలను చెప్ గురించి చెప్పమంటారు. ఇవాళ కేసీఆర్ను మళ్ళీ యాద్ చేసుకునే పరిస్థితి వచ్చింది ప్రజలు అని అంటే ఇవాళ పరిపాలన తీరుకు ఇవాళ గ్రామాల నిదర్శనం. ఎంత చెత్తగా ఉన్నాయో గ్రామాలు, ఇవాళ పరిపాలన అంత చెత్తగా ఉంది అని అర్థం. ఆ పరిస్థితిలో మనం అద్భుతమైన సేవలు అందించినాం. కేసీఆర్ గారు కూడా ఆ రకంగానే చట్టం చేసి ఆ రకంగానే నిధులిచ్చి ప్రోత్సహించారు. ప్రత్యేకించి పట్టణాలకు వచ్చినప్పుడు అసలు ఇవి మనం చేయొచ్చు, ఇవి మన పరిధిలో ఉన్నవి, మన బాధ్యత అని కూడా అంతకుముందు తెలియదు. మున్సిపల్ చైర్మన్లకు, పాలకవర్గాలకు, మేయర్లు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, ఇతర పాలకవర్గాలు ఏవైనా సరే స్థానిక పాలకవర్గాలు. కేటీఆర్ గారు ప్రత్యేకించి మున్సిపల్ శాఖ తీసుకోవడం అనేది ఇవాళ చాలామంది హైదరాబాద్ గురించి అనుకుంటున్నారు. కేటీఆర్ వల్లనే హైదరాబాద్ ఇంత అద్భుతంగా అయింది, రోడ్లు కావచ్చు, ఇతర అన్ని మౌలిక వసతులు. కానీ పట్టణాలు కూడా మున్సిపాలిటీలలో ఇది ఒకటి ఉంది, ఇది లేదు అనేది లేకుండా, అంటే పట్టణ పౌరులకు కూడా ఏ మౌలిక వసతులు కావాలి, పట్టణ పౌరులు సుఖంగా సంతోషంగా జీవించాలంటే, ఆరోగ్యంగా ఉందంగా ఉండాలి అంటే ఏం ఉండాలి అనేది ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు చూసిన వాడిగా, అభివృద్ధి చెందిన దేశాలు చూసి వచ్చిన వాడిగా తనకున్న అనుభవాన్ని మొత్తం మనకిచ్చి, తెలంగాణ ప్రజలకిచ్చి, మున్సిపల్ శాఖ వారి దగ్గర ఉండటంతోనే ప్రతిదీ కూడా ఓపెన్ జిమ్లు కూడా, పార్కులు కావచ్చు, శ్మశానాలు కావచ్చు, ఓపెన్ జిమ్లు కావచ్చు, ప్రత్యేకించి మీరు ఎక్కడ కూడా లేవు భారతదేశంలో. ఏ మున్సిపాలిటీలు కూడా ఇంతగా పట్టించుకొని చేసినవి లేవు. అవి ఎటువంటివి కావచ్చు, అవి బీజేపీ ప్రభుత్వాలు కావచ్చు, కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు కావచ్చు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వానికి అయితే అసలు ఎప్పటికీ ఉండదు, కాంగ్రెస్ నాయకులకి ఎన్నడూ కూడా రాదు. అది ఆలోచనలు వచ్చే అవకాశం కూడా లేదు. కాంగ్రెస్ పార్టీ ఇంకా వెయ్యేళ్ళు బతికినా ఇంత గొప్ప ఆలోచనలు వచ్చే అవకాశం లేదు వాళ్ళకు, రావు. వాళ్ళ నేపథ్యమే అది కాదు.
ఇవాళ అంత గొప్ప పద్ధతుల్లో పట్టణాల్ని అభివృద్ధి చేసి అభివృద్ధి చేసే దాంట్లో భాగస్వాములై కేసీఆర్ గారి ఆలోచనలను, కేటీఆర్ గారు ఇచ్చిన కార్యక్రమాన్ని, కార్యాచరణను మనస్ఫూర్తిగా తీసుకొని మీ పట్టణాలు మీ సొంత ఇల్లులాగా భావించి ఇంత అద్భుతంగా అభివృద్ధి చేసి తెలంగాణ రాష్ట్రానికి అనేక అవార్డులు జాతీయంగా చూస్తే మనం చూసినాం, గ్రామ పంచాయతీలు తీసుకున్నా మున్సిపాలిటీలు తీసుకున్నా ఒకటి నుంచి పది వస్తే అన్ని తెలంగాణకే వస్తున్నాయి. భారతదేశం ఇంకో రాష్ట్రం పేరు వినబట్టట్లేదని చెప్పి ఇరవైకి పెంచితే కూడా ఇరవైలో కూడా పద్దెనిమిది, పంతొమ్మిది, పదిహేడు అన్ని మనకే వచ్చి ఒకటి వంద లెక్కలకి పెడితే కూడా ఒకటి నుంచి నలభై తెలంగాణకే వచ్చే పరిస్థితి వచ్చింది అంటే అది అది తప్పకుండా మీ అందరి కృషి ఫలితం. మీరు ఆ రకంగా పార్టీ ప్రభుత్వం మీ మీద పెట్టుకున్న ఆశల్ని అద్భుతంగా అమలు చేసి మంచి పేరు తీసుకొచ్చినందుకు ఈరోజు మీరందరూ కూడా పదవి విరమణ చేసే సమయంలో మీ అందరితోని మాట్లాడాలని, మీ అందరిని గౌరవించుకోవాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కేటీఆర్ గారికి మరొకసారి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ.
సోదరులు మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు పెద్దలు సోదరులు గతంలో మున్సిపల్ శాఖలో ఉద్యోగిగా పనిచేసి తదనంతరం తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలంగా పనిచేసి అంతేకాకుండా ఒకసారి ఎమ్మెల్యేగా మాజీ మంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి తన వంతు సేవలు అందించి మహబూబ్ నగర్ పట్టణాన్ని కేటీఆర్ గారి సహకారంతో కేసీఆర్ గారి ఆశీర్వాదంతో అద్భుతమైనటువంటి పట్టణంగా తీర్చిదిద్దినటువంటి సోదరులు మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారిని ఇప్పుడు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
సభా నిర్వాహకులు బాల్క సుమన్ గారు, గౌరవనీయులు మన పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు, మనందరి భవిష్యత్ నాయకుడు పెద్దలు కేటీఆర్ గారికి, గౌరవనీయులు పెద్దలు శాసన మండలి ఉపనాయకులు మన నాయకులు మసనాచారి గారు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు అన్న జగదీష్ రెడ్డి గారికి, సత్యవతి రాథోడ్ గారికి.